తులసి వాళ్ళ రెండో వదిన బసవరాజు కూతురు, నాన్న ఒకసారి టీవీ ఆన్ చేయి అనగానే బసవరాజు టీవీ ఆన్ చేస్తాడు. అందులో బసవరాజు కొడుకు సిద్ధుని పోలీసులు అరెస్ట్ చేసి లాక్కెళ్తూ ఉండగా న్యూస్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. అది చూసి బసవరాజు, భార్య, బామ్మ అందరూ షాక్ అవుతారు. మరోవైపు ఆ ఎస్ఐ కోపంగా సిద్ధుని షర్ట్ పట్టుకొని లాక్కెళ్ళి లాకప్లో పడేసి తాళం వేస్తాడు. ఆ తర్వాత కనిష్క వాళ్ళ నాన్నగారు ఆ ఎస్ఐకి కాల్ చేస్తాడు. ఏంటి ఎవరినో అరెస్ట్ చేసి సెల్లో వేశావంట కదా అని అతను అడుగుతుండగా అవును సార్ అంటాడు ఎస్ఐ. నువ్వు అక్కడ లాఠీతో అతనికి బుద్ధి చెప్తూ ఉంటే ఆ కేక నాకు ఇక్కడికి వినబడాలి అని అతను అంటూ ఉంటాడు. అలాగే సార్ అని కన్నింగా నవ్వుతూ ఉంటాడు ఎస్ఐ. ఆ తర్వాత సిద్ధుని తాళ్లతో చేతులని బంధించి పైకి కట్టేసి లాఠీతో కొట్టడం స్టార్ట్ చేస్తాడు ఎస్ఐ. ఆ లాఠీ దెబ్బలు తట్టుకోలేక అమ్మా అని అరుస్తూ ఉంటాడు సిద్ధు. తులసి బాధపడుతూ ఆలోచనలో పడిపోతుంది. తులసి వెళ్ళి కేసు వాపస్ తీసుకొని సిద్ధుని రిలీజ్ అయ్యేలా చేస్తుందా? బసవరాజు రిలీజ్ చేపిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.